హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అందరూ ఆ రాత్రంతా బాగా ఆలోచించుకుని మరునాడు సోమయాజులు గారిని కలవాలని నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు ఉదయం సమయం తొమ్మిది గంటలు. అందరూ ఉదయాన్నే లేచి హడావిడిగా తయారయ్యి సోమయాజులు గారి దగ్గరకు వెళతారు. వీళ్ళ కోసం అప్పటికే ఎదురు చూస్తున్న సోమయాజులు గారు వీళ్ళను చూస్తూనే, రా హరిశ్చంద్ర, మీకోసమే ఎదురు చూస్తున్నాను అంటారు. అందరూ సోమయాజులు గారికి పాదాభివందనం చేసుకుని ఒక పక్కగా నిశ్శబ్దంగా కూర్చుంటారు. అందరూ సోమయాజులు గారి తేజస్సును చూసి మౌనంగా ఉండిపోతారు. పరశురాం వాళ్లకు కూడా ఆయన మామూలు మనిషి కాదని, ఒక మహానుభావుడని చూసిన వెంటనే స్పష్టంగా తెలిసిపోతుంది. ఆయన్ని చూశాక వాళ్ళ మనసులో చింతలన్నీ మటుమాయమైపోతాయి. కానీ వీళ్ళ ముఖాలు చూసిన సోమయాజులు గారు, ఎవరి ముఖాల్లోనూ కాంతి లేదు. ఏదైతే జరగకూడదనుకున్నారో మళ్ళీ అదే జరుగుతుందన్న కలవరం మీ అందరిలో కనిపిస్తుంది అంటారు తీక్షణంగా. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ చేతులు జోడించి, అవును స్వామి, మీకు తెలియనిదేముంది? ఆదిత్య అలేఖ్యకు కూడా విడాకులు ఇచ్చేస్తానని మంకు పట్టు పట్టుకుని కూర్చున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక మీ సలహా తీసుకుందామని వచ్చాం అంటారు వినయంగా తల వంచి. ఆదిత్య ఏదనుకుంటే అది జరగదు హరిశ్చంద్ర. ఆదిత్య అలేఖ్యల కలయిక దైవ నిర్ణయం. వాళ్లను విడదీయడం ఎవరి వల్ల కాదు అని ఖచ్చితంగా చెప్పేస్తారు. ఆ ఒక్క మాటతో అందరూ ఆనందం నింపుకున్న కళ్ళతో ఆయన వంకే చూస్తూ ఉండిపోతారు. వెంటనే శకుంతల, మరి ఆదిత్య ఏంటి స్వామి, అలేఖ్య పేరు కూడా ఎత్తనివ్వట్లేదు అని నెమ్మదిగా తన అనుమానాన్ని బయట పెడుతుంది. మీకు తెలిసింది గోరంత మాత్రమే శకుంతల, మీకు తెలియనిది కొండంత. ఆదిత్యకు కూడా తెలియని విషయం ఏంటంటే అలేఖ్య ఆదిత్యను ఎంత ప్రేమిస్తుందో దానికి వంద రెట్లు అధికంగా ఆదిత్య అలేఖ్యను ప్రేమిస్తున్నాడు అని కళ్ళు మూసుకుని చిన్నగా నవ్వుతారు.
ఆదిత్య అలేఖ్యను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడమేమిటి స్వామి? అలేఖ్య పేరు చెబితేనే మండిపడిపోతున్నాడు అని అయోమయంగా చూస్తుంది శకుంతల. మిగిలిన వాళ్ళు కూడా అయోమయం నిండిన కళ్ళతో ఒకరినొకరు చూసుకుంటున్నారు. ఇంతలో వీళ్ళ సందిగ్ధతను చూసిన సోమయాజులు గారు, హరిశ్చంద్ర, నేను నీకు ఇదివరకు చెప్పినట్లే ఇప్పుడు కూడా చెబుతున్నాను. వాళ్ళ కలయిక దైవేచ్ఛ. ఇప్పుడు జరిగేది మీరు చూస్తున్నది అంతా ఆ భగవంతుడు ఆడే వింత ఆట. మీరేం భయపడద్దు. ఎంత విపత్కర పరిస్థితి వచ్చినా వాళ్ళని ఎవరూ విడదీయలేరు. మీరందరూ అదొకటి మనసులో ఉంచుకుని భగవంతుడు పెట్టే ఏ కష్టాన్నైనా ఇష్టంగా ఆహ్వానించడానికి ప్రయత్నించండి. అంతా మంచి జరుగుతుంది. మళ్ళీ చెబుతున్నాను, వాళ్ళ కలయిక దైవేచ్ఛ. వాళ్ళు విడిపోతారేమోనని మీరెవ్వరూ అస్సలు భయపడొద్దు. ఏం జరుగుతున్నా మౌనంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. వాళ్ళు మీ కళ్ళ ముందు కలకలలాడుతూ తిరిగే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పుడు జరిగేదంతా కూడా అలేఖ్య ఆదిత్యల మధ్య ఉన్న ఎడబాటుని తరిమేయడానికి ఆ కాలం చేసే ప్రయత్నమే అని నవ్వుతూ కాస్త విభూది తీసుకుని శకుంతల చేతికిచ్చి, ఇది రోజు అలేఖ్య నుదిటిన ధరించమని చెప్పండి, అంతా మంచి జరుగుతుంది. ఇక మీరు బయలుదేరచ్చు అని స్వామి చెప్పగానే సంతోషంతో బరువెక్కిన గుండెలతో అక్కడి నుండి వాళ్ళు బయలుదేరిపోతారు. సోమయాజులు గారు వీళ్ళు విడిపోతారని ఎక్కడ చెబుతారో అని హడలిపోయిన వాళ్ళు వాళ్ళను ఎవ్వరూ కూడా విడదీయలేరని చెప్పేసరికి చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఆర్తి వాళ్లతో కూడా ఈ విషయాన్ని చెప్పి సంతోషపడతారు. ఇక అలేఖ్య ఒక్కతే ఇంటి దగ్గర బాధపడుతూ ఉంటుందని వెంటనే వెంకటాపురం తిరిగి రావడానికి నిర్ణయించుకుంటారు. సోమయాజులు గారు చెప్పిన మాటలపై నమ్మకంతో ఇక నుంచి ఆదిత్య మనసు మార్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేయాలని అందరూ ఏకతాటి మీద ఒక నిర్ణయం తీసుకుంటారు. తిరిగి వాళ్ళు కాస్త నిలకడ మనసుతోనే వెంకటాపురం తిరిగి వచ్చేస్తారు. అలేఖ్యలో కూడా సోమయాజులు గారి మాటలు కొంచెం ధైర్యాన్ని కలుగజేస్తాయి. అలా రోజులు గడిచిపోతున్నాయి. కాలప్రయాణంలో మూడు నెలలు గడవడం పెద్ద కష్టమేమీ కాదు కదా. చాలా సులువుగా ఆదిత్య అలేఖ్యకు పెట్టిన మూడు నెలల సమయం గడిచిపోయింది. ఆదిత్యను మార్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆదిత్య తన మూర్ఖత్వాన్ని విడువక అలేఖ్య పేరెత్తితేనే కస్సుబుస్సులాడుతున్నాడు. అలేఖ్యను వదిలించుకునే సమయం దగ్గర పడుతుందన్న ఆనందంలో ఆదిత్య ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు.
కానీ మరొక పక్క సాక్షి కేసు అంతకంతకు ఆదిత్య పీకకు బిగుసుకుపోతుంది. సంతోష్ అయితే శకుంతల వాళ్లతో మధ్య మధ్యలో వెంకటాపురం వచ్చి అలేఖ్యను చూసి వెళుతున్నాడు. ఆదిత్య ఎప్పుడు అలేఖ్యకు విడాకులిచ్చి జైలుకు వెళ్ళిపోతాడో అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాడు సంతోష్. ఇక అలేఖ్య అయితే ఆదిత్యనే తలుచుకుంటూ రోజులు గడుపుతుంది. ఆదిత్యతో కలిసి ఉండడానికి దేవుణ్ణి ఎంత ప్రాధేయపడాలో అంతా ప్రాధేయపడుతుంది. మిగిలిన వాళ్ళందరిలో ఒకటే ఆవేదన. ఒక పక్కన ఆదిత్య కేసు నుండి ఎలా బయటపడతాడో తెలియక సతమతమవుతుంటే, ఇంకో పక్క ఆదిత్య అలేఖ్యలకు కోర్టు ఇచ్చిన గడువు కూడా దగ్గర పడింది. నవంబర్ ఒకటవ తారీఖు. నవంబర్ పదకొండున కోర్టులో హాజరు కావాలని ఇద్దరికీ కోర్టు నోటీసులు కూడా వచ్చేశాయి. ఆ నోటీసుల రాకతో మళ్ళీ అందరి ఆశలు ఒక్కసారిగా అడియాశలయ్యిపోయాయి. సోమయాజులు గారి మాటను బట్టి ధైర్యంగా ఉన్నప్పటికీ ఏం జరగబోతుందో అన్న ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అందరూ ప్రాణమున్న శవాల్లా ఎందుకు బ్రతుకుతున్నామా అన్నట్లు ఉన్నారు. కానీ ఎక్కడో ఏదో చిన్న ఆశ, సోమయాజులు గారు చెప్పినట్లు ఆదిత్య ఏ క్షణమైనా మారకపోతాడా అని ఎదురు చూస్తున్నారు. కానీ అలేఖ్యకు మాత్రం ఆ నమ్మకం పోయింది. అలేఖ్య పరిస్థితి ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి. ఈ జన్మలో ఏ పాపం చేసి ఎరుగని అలేఖ్య తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అబ్బాయితో పెళ్ళయిందన్న ముచ్చట మూన్నాళ్ళు కూడా లేకుండానే ఆ బంధం తెగిపోవడంతో అనుక్షణం నరకాన్ని అనుభవిస్తుంది. నవంబర్ తొమ్మిదవ తారీఖు సమయం ఉదయం ఎనిమిది గంటలు. పరశురాం హరిశ్చంద్ర ప్రసాద్కి ఫోన్ చేస్తారు. హరిశ్చంద్ర ప్రసాద్ ఫోన్ తీసుకుని చెప్పరా అని చాలా నీరసంగా మాట్లాడతారు. ఏం చెప్పన్రా, పిల్లలు ఇద్దరూ విడిపోతారేమో అని భయం వేస్తుందిరా హరి అని నిరాశగా మాట్లాడుతారు పరశురాం కూడా. హరిశ్చంద్ర ప్రసాద్కి కూడా ఏం చెప్పాలో అర్థం కాదు. అలా మౌనంగా ఉండిపోతారు. హరి మాట్లాడడం లేదేంటి అని మళ్ళీ అడుగుతారు పరశురాం. ఏం జరుగుతుందో నాకే తెలియట్లేదు. నా జీవితంలో ఎన్నో తట్టుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నా ధైర్యం పూర్తిగా చచ్చిపోయింది ప్రసాదు. నా కోడలు కొడుకు విడిపోతున్నారంటే నా హృదయం తట్టుకోలేకపోతుంది. ఒక పక్క ఆదిత్య అసలు కేసు నుంచి బయటపడతాన బయటపడతాడన్న ఆశ కూడా చచ్చిపోయింది. దేవుడు మనపై ఇంత పగపట్టాడేంట్రా అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. హరిశ్చంద్ర ప్రసాద్ మాటల్లో నిర్జీవత్వం గమనించిన పరశురాం, కాస్త ధైర్యం తెచ్చుకుని, నువ్వేం కంగారు పడకురా, ఆదిత్యకేం కాదు. ఆదిత్య అలేఖ్య విడిపోరని సోమయాజులు గారు చెప్పారు కదా, ఏం జరిగినా ధైర్యంగా ఎదుర్కొందాం అని ఓదార్పు కోరుకున్న తనే హరిశ్చంద్ర ప్రసాద్కి ఓదార్పునిస్తారు. హరిశ్చంద్ర ప్రసాద్ చిన్నగా నవ్వి, అంతకు మించి మనమేమీ చేయలేము కదా. ఇంతకీ మీరెప్పుడొస్తున్నారు హైదరాబాదు? ఈరోజు బయలుదేరిపోండి. రేపు ఒక్కరోజైనా అందరూ కలిసి అరుణ్ వాళ్ళింట్లో ఉందాం అని కంట నీరు పెట్టుకుంటారు. సరేరా అని పరశురాం కూడా ఫోన్ పెట్టేస్తారు. రోహిణి రోదనకు అడ్డుకట్టలు వేసేవారు కూడా ఎవరూ లేరు. అలా గుండెల నిండా దుఃఖాన్ని నింపుకుని తను నమ్ముకున్న శివుడిపైనే భారం వేసి పరశురాం వాళ్ళు హైదరాబాద్ వచ్చేస్తారు. నవంబర్ పదవ తారీఖు. అందరూ అరుణ్ వాళ్ళింట్లోనే ఉన్నారు, ఆదిత్య ఒక్కడు తప్ప. అందరికీ ఆదిత్యపై చాలా కోపంగా ఉంది. కానీ ఆదిత్య ఎవరినీ లెక్క చేసేలా లేడు, ఒక్క సంతోష్ని తప్ప. ఆఖరిసారిగా ఆదిత్య కాళ్ళు పట్టుకునైనా ఈ విడాకులు ఆపాలని బ్రతిమాలుకుందామని అనుకుంటుంది రోహిణి. అనుకున్నదే తడవుగా, వదినా ఒక్కసారి నన్ను అల్లుడి దగ్గరకు తీసుకువెళ్ళండి. ఆయన కాళ్ళు పట్టుకునైనా నా కూతురి జీవితం అన్యాయం చెయ్యొద్దని బ్రతిమాలుకుంటాను అని ఏడుస్తూ అడిగేసరికి కాదనలేక ఆదిత్య దగ్గరకు రోహిణి పరశురాంలను తీసుకువెళతారు హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలలు. వీళ్ళు వెళ్ళేసరికి ఆదిత్య అప్పుడు ఎవరితోనో ఫోన్లో సీరియస్గా మాట్లాడుతున్నాడు. వీళ్ళు వచ్చారన్న స్పృహ కూడా లేదు. ఆదిత్యను అంత కోపంగా చూసిన పరశురాం రోహిణీలకు గుండెల్లో కాస్త దడ మొదలైంది. కానీ ఆదిత్య ఈ విడాకులు గురించే మాట్లాడుతున్నాడని అర్థమైంది. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా ఆదిత్యపై చాలా విరక్తితో ఉన్నారు. ఆదిత్య మూర్ఖత్వానికి అస్సలు ఆదిత్య ముఖం కూడా చూడాలనుకోవడం లేదు. కానీ పిల్లలు తల్లిదండ్రుల మాట విన్నా వినకపోయినా, వాళ్ళను గౌరవించినా గౌరవించకపోయినా, ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా వాళ్ళు చెడ్డదారిలో వెళుతున్నారని తెలిస్తే తల్లిదండ్రులు చూస్తూ ఉండలేరు. వాళ్ళని మంచి దారిలోకి పంపడానికే వాళ్ళ శాయశక్తులా ప్రయత్నిస్తారు. ఇప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలది కూడా అదే పరిస్థితి. నెమ్మదిగా హరిశ్చంద్ర ప్రసాద్, ఆదిత్య మేం వచ్చాం కనిపిస్తుందా అంటారు. ఆదిత్య ఫోన్ మాట్లాడుతూనే వెనక్కి తిరుగుతాడు. వెంటనే వీళ్లను చూసి ఫోన్ కట్ చేస్తాడు.
నానా, వీళ్ళెవరు అడుగుతాడు ఆదిత్య వింతగా చూస్తూ. ఎందుకంటే ఆదిత్య ఇప్పటి వరకు వీళ్ళను చూడలేదు కాబట్టి. ఓ, నీకది కూడా తెలియదు కదా, వీళ్ళే ఆదిత్య, నీ ప్రాణాలు కాపాడడం కోసం తమ ముద్దుల గారాల కూతుర్ని నీకిచ్చి కన్యాదానం చేసిన దౌర్భాగ్యులు అని నిర్లిప్తతగా మాట్లాడతారు హరిశ్చంద్ర ప్రసాద్. ఆదిత్యకి సీన్ మొత్తం అర్థమైపోయింది. వెంటనే ఆదిత్య ముఖం చిట్లించుకుని, ఓ వీళ్ళేనా ఆ రాజకీయ నాయకులు? సారీ సారీ, రాజకీయ నాయకులనే కన్నా కూడా బ్రోకర్లు అంటే కరెక్ట్గా సరిపోతుందేమో అని వెటకారంగా మాట్లాడేసరికి పరశురాం రోహిణీలు ఒక్కసారిగా నిర్ఘాంతపోతారు. వాళ్లకు తల తీసేసినట్లు అనిపిస్తుంది. ఇన్నాళ్ళు పరశురాం ఒక మంచి గురువుగా, అంతకు మించి ఒక మంచి మనిషిగా సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతలన్నీ ఆదిత్య అన్న ఒక్క మాటతో గంగలో కలిపే కలిసిపోయాయి. హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలలు కూడా ఆదిత్య తీరుకు నివ్వెరబోయారు. హరిశ్చంద్ర ప్రసాద్ కోపంతో రగిలిపోతూ ఆదిత్య దగ్గరకు వెళ్ళి కాలర్ పట్టుకుని ఆ చెంప మీద ఈ చెంప మీద ఆగకుండా కొడుతూనే ఉన్నారు. శకుంతల కూడా ఈ విషయంలో అడ్డుపడాలనుకోలేదు, అలానే చూస్తూ ఉంది. పరశురాం మాత్రం జోక్యం చేసుకుని హరిశ్చంద్ర ప్రసాద్ని బలవంతంగా వెనక్కి లాగి కోపంగా, హరి నువ్విలారా, ఇక్కడ కూర్చో అని సోఫాలో కూర్చోపెట్టి మంచినీళ్లు తెమ్మని శకుంతలకు చెబుతారు. కోపంతో ఊగిపోతున్న హరిశ్చంద్ర ప్రసాద్తో, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? మేం వచ్చింది ఆదిత్యను బ్రతిమాలుకోవడానికి తప్ప నీ చేత కొట్టించడానికి కాదు. నువ్వు కాసేపు మౌనంగా ఉంటే మాకెంతో మేలు చేసిన వాడివవుతావు అని కాస్త దురుసుగానే అంటారు. ఇంతలో నీళ్లు తీసుకువచ్చిన శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్కు నీళ్లు అందిస్తూ, ఏం చెయ్యమంటారన్నయ్య, వీడి మూర్ఖత్వాన్ని తట్టుకుని తట్టుకుని ఇలా అయిపోయాము. మొదటిసారి ఇటువంటి దుర్మార్గుణ్ణి కన్నామా అని మా మీద మాకే అసహ్యం వేస్తుంది అని కంటనీరు పెట్టుకుంటుంది. చెల్లెమ్మా, కాసేపు మీరిద్దరూ మాట్లాడద్దు, సైలెంట్గా ఉండండి అని ఎరుపెక్కిన ముఖంతో వీళ్ళ వైపు కోపంగా చూస్తున్న ఆదిత్యతో, ఆదిత్య మమ్మల్ని క్షమించు బాబు. మేమిప్పుడు ఎందుకు వచ్చామంటే మా అలేఖ్య మీరు కలిసి ఉండమని బ్రతిమాలుకోవడానికి వచ్చాము. దయచేసి ఈ విడాకుల ప్రయత్నం మానుకోండి. మా అలేఖ్యకు మీరంటే చాలా ఇష్టం ఆదిత్య. మేము చేసిన తప్పుకు మా కళ్ళ ముందే దాని జీవితం నాశనమైపోతుంటే తట్టుకోవడం మా వల్ల కావట్లేదయ్యా. కనీసం మా క్షోభ చూసైనా అలేఖ్యను వదిలేయాలన్న ఆలోచనను మానుకుంటారని ప్రాధేయపడడానికి వచ్చాము అంటూ ఆదిత్య దగ్గరకు వెళ్ళి ఆదిత్య చేతిని పట్టుకుంటారు పరశురాం. ఆదిత్య పరశురాం చేతిలోంచి తన చేతిని చికాకుగా అమాంతం వెనక్కి లాగేసుకుని, అబ్బబ్బా, మీ అమ్మాయే అనుకుంటే మీరంతకన్నా బాగానే నటిస్తున్నారే. మీ ఫ్యామిలీ మొత్తానికి బాగా తెలుసు అనుకుంటా నటించడం. ఏ విధంగా మనుషుల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలో కూడా బాగా తెలుసు. ఈ విద్యలో బాగా ఆరితేరిపోయినట్లున్నారు. కానీ నేను మా అమ్మా నాన్న అంత అమాయకుడినైతే కాదు. నా దగ్గర మీ పప్పులేమీ ఉడకవు. ఇక మీరు బయలుదేరచ్చు. రేపు కోర్టులో కలుసుకుందాం అని చాలా పొగరుని ప్రదర్శ ప్రదర్శిస్తాడు ఆదిత్య. అంత మాట అనకండి బాబు, కావాలంటే మీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను. మా అలేఖ్య జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని ఆదిత్య దగ్గరకు వెళ్ళబోతుంది రోహిణి. ఆదిత్య వెనక్కి జరిగి, నా ఆస్తి మొత్తం రాయించేసుకున్నారు కదా, మీరు ఎంత నటించినా లాక్కోవడానికి నా దగ్గర ఇంకేమీ లేదు. అయినా డబ్బు కోసం మనుషుల జీవితాలతో చెలగాటమాడే మీలాంటి వాళ్లకు ఇదేం పెద్ద విషయం కాదులేండి. అవసరమైతే మీ కూతురికి ఇటువంటి పెళ్ళిళ్ళు వందైనా చేస్తారు. అంత సమర్థులు మీరు. కానీ నా దురదృష్టం కొలది ఇటువంటి నీచమైన మనుషులతో మాట్లాడాల్సి వస్తుంది అంటాడు. ఆదిత్య రోహిణిని అన్ని మాటలు అంటుంటే చూడలేక పరశురాంకి కూడా ఆదిత్యపై విపరీతమైన కోపం వచ్చేస్తుంది. మాటలు జాగ్రత్తగా రాని ఆదిత్య, అల్లుడివి కదా అని ఊరుకుంటుంటే హద్దులు దాటి ప్రవర్తిస్తున్నావు అని వెంటనే, రోహిణి వెనక్కిరా, ఏం జరిగితే అదే జరుగుతుంది. నువ్వు ఎవరిని బ్రతిమాలక్కర్లేదు. అయినా మన అలేఖ్యకు భర్తగా ఉండే అర్హత ఆదిత్యలో ఏ మూలనా కనిపించడం లేదు. మనతోనే ఇలా ప్రవర్తిస్తున్నాడంటే ఈ మూర్ఖుడు ఇక అలేఖ్యను ఎలా చూశాడో అర్థమవుతుంది. ఇంత చూసిన తర్వాత కూడా అలేఖ్యను వీడికి భార్యగా పంపాలనుకుంటే అది మనం చేసే రెండే తప్పు అవుతుంది. ఒకసారి తప్పు చేసి దాని జీవితాన్ని నాశనం చేశాము, ఇక రెండోసారి ఆ తప్పు చెయ్యొద్దు, పద అని తనలో ఉన్న అసహనాన్ని కోపం రూపంలో వెళ్ళగక్కుతారు పరశురాం. మంచిది, తొందరగా బయలుదేరండి అని కోపంగా పైకి వెళ్ళడం కోసం మెట్లెక్కుతుండగా శకుంతల కోపాన్ని ఆపుకోలేక, ఆదిత్య, ఈ క్షణం నువ్వు మా కొడుకుగా చచ్చిపోయావు. ఇక జన్మలో నీ పెళ్లి గురించి కానీ నీకు సంబంధించిన ఏ విషయంలోనూ మేము తలదూర్చము అని శపథం చేసేస్తుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.